Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాలమందు దేవుని మాటలు విని మీ దినచర్య ప్రారంభించండి. వినండి. ఒకవేళ వినడం లేట్ అవుతే గనక యూట్యూబ్లో కూడా ప్లేలిస్ట్ ఉంటుంది, స్పీడ్గా వినొచ్చు. మీ పిల్లల్ని అడగండి స్పీడ్గా వినే విధానం. 10 నిమిషాల్లో మెసేజ్ 10 మినిట్స్లో క్లోజ్ చేయొచ్చు. అలా పెట్టి మనండి, త్వరగా వినడానికి బాగుంటుంది, వినవచ్చు. ప్రార్థనలు ఏకీభించండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని అందరికీ ఫార్వర్డ్ చేయండి. Okay, God bless you. పరిశుద్ధ గ్రంథంలో లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి. నేను ఉదయకాలమందు మాట్లాడుకున్నాం. చక్కటి అబ్రహాం ఇంట్లో ఉంది కానీ అబ్రహాం యొక్క అడుగు జాడలలో నడవలేకపోయింది. అది చాలా బాధ కలిగే విషయం. నా హృదయాన్ని పిండేసింది ఆ మాటలు ఆది కాండంలో చదువుతున్నప్పుడు. అంత అనుభవం కలిగిన ఆయన ఇంట్లో ఉంచుకొని ఎంత చక్కగా నేర్చుకోవాలి లోతు భార్య. నిజంగా ఆయన చెప్పాడు, సొదొమ గొమొర్రాలో దేవుని ఉగ్రత రాబోతుంది, పారిపోండి అని చెప్పాడు. సరే, ఇంట్లో ఉన్నావు, ఏమీ నేర్చుకోలేకపోయావు. ఇప్పుడన్నా పెద్ద ఆయన చెప్పాడుగా, దేవుని సేవకుడు కదా, ఆయన సొంత మాటలు ఏదీ చెప్పలా, దేవుని మాటలు చెప్పాడు. సొదొమ గొమొర్రాలో పాపక్రియలు ఎక్కువగా ఉన్నాయి, ప్రభువుకు బాధేసింది, ఆ ప్రాంతాన్ని నాశనం చేయబోతున్నాడు. లోతు, లోతు భార్య, పిల్లలు బయటకు వచ్చేయండి అని అన్నాడు. అబ్రహాంకి ఎందుకు అంత ప్రాణం అంటే రక్త సంబంధుల ఫ్యామిలీ గనక. అయితే లోతు భార్యకి ఆ మాటలు నిర్లక్ష్య పెట్టింది. నిజంగా గొప్ప దైవ సేవకుడు చెప్పిన మాటలు ఇంట్లో వ్యక్తే కదా అన్నట్లుగా తీసుకుందా? ఇంట్లో వ్యక్తే కదా అన్నట్లుగా నిర్లక్ష్య పెట్టిందా? ప్రియ దేవుని బిడలారా, ఏ ఉగ్రత రాకూడదు అని అబ్రహాం యొక్క తపన. అయితే నిజంగానే ఆ పట్టణాన్ని దేవుని ఉగ్రత దిగివచ్చి మొత్తానికి కూడా నాశనం చేసేసింది. కేవలము ఒక దైవ సేవకుడు చెప్పిన మాటల్ని నిర్లక్ష్య పెట్టుడు ద్వారా, పెడచెవిని పెట్టుడు ద్వారా, ఈ ఉదయకాలం ముందు దైవ సేవకుడి ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఏ మాట పెడచెవిని పెట్టమాకండి. నిర్లక్ష్య వైఖరి ఆశీర్వాదం కాదు. యిర్మీయా చెప్పాడు, ఉదయకాలం మంది వెళ్ళి తన ప్రజలైన ఇశ్రాయేలుకి చెప్పాడు, ఒక కష్టకాలం రాబోతుంది, శత్రువు మన మీదకి రాబోతున్నాడు కనుక అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు ప్లీజ్, దేవుడు మీకు చెప్పమన్నాడు అంటే వాళ్ళు యిర్మీయా మాటని నిర్లక్ష్య పెట్టారు. తద్వారా ఆ వేరే దేశానికి బానిసలుగా వెళ్ళినప్పుడు యిర్మీయా మాట జ్ఞాపకం చేసుకున్నారు. తర్వాత జ్ఞాపకం చేసుకున్న ఏమి లాభము? వినవలసిన టైములో వినకుండా దేవుని ఉగ్రత వచ్చాక విన్న ఏమి ప్రయోజనము? ప్రియ దేవుని బిడ్డలారా, నోవా కాలములో నోవా చెప్పాడు, ఓడలోకి రండి, దేవుని యొక్క ఆ జలప్రలయాన్ని రప్పించబోతున్నాడు అని చెప్పాడు. కానీ వాళ్ళు వినలేదు, ఎగతాళిగా మాట్లాడుకున్నారు నోవాహుని. ఓ దైవ సేవకుడు మాటలు ఎగతాళిగా ఉన్నాయి వాళ్ళకి. కానీ చివరికి జరిగింది ఏంటి? చెప్పిన మాట నెరవేరినప్పుడు నోవాహు ఒక్కసారి అవకాశం ఇవ్వా, ఇప్పుడు నీ మాటలు వింటాం. చేతులు దాటిపోయినాయి, సమయం దాటిపోయింది, నోవాహు ఏమీ చేయలేడు. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న వాళ్ళారా, లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి. లేకపోతే నోవాహు కాలంలో ఉన్న ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి, లేదా యిర్మీయా కాలంలో ఉన్న ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు నిర్లక్ష్యమే వాళ్ళని ఆ పరిస్థితిలోకి తీసుకొచ్చింది. ఈ మాటలు వింటున్న మీరు ఎవ్వరూ నిర్లక్ష్యం చూపించొద్దని, ప్రతి ఒక్కరూ కూడా ప్రభువుని కలిగి జీవించమని, మంచి కాలములోనే ప్రభు దగ్గరికి రమ్మని ప్రభు పేరట ఒక కాపరిగా మీ అందరికీ తెలియచేస్తున్నాను. కనుక నిర్లక్ష్య స్వభావం ఎక్కడైనా ఉన్నట్లయితే మాలో తొలగించండి ప్రభువా అని ప్రార్థించండి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నిర్లక్ష్య స్వభావమే లోతు భార్యలో కేవలము అబ్రహాము మాట పెడచెవిన పెట్టి ఆ రోజు నాయన నిజంగా చాలా వేదన పడవలసిన పరిస్థితిలోకి వచ్చింది. చేతులు కాలిపోయిన తర్వాత, సమయం దాటిపోయిన తర్వాత లోతు భార్య చాలా మరి బాధపడిన ఉపయోగం లేదు. నోవా కాలంలో ప్రజలు ఆ తుఫాను జలప్రలయం వల్ల భూమి మీద ఉన్న అందరూ జనాలందరూ కూడా నాశనం అయిపోయేటప్పుడు అరిచారు, నోవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని. ఆ టైంలో ఇంకా అవకాశం లేదు. ఇశ్రాయేలీయుల ప్రజల్ని బబులోను రాజు చెరకి చేతికి సంకెళ్ళేసి భార్యల్ని, భర్తల్ని, పిల్లల్ని తీసుకెళ్తుంటే యిర్మీయా ఉపయోగం లేదు. యిర్మీయా వైపు జాలితో చూసిన యిర్మీయా ఏమీ చేయలేడు. ఈరోజు అలాంటి పరిస్థితి రానియకుండానే ప్రతి వారు నిర్లక్ష్య స్వభావం, నిర్లక్ష్య వైఖరి, మాట వినకపోవటం, వెళదాములే అనుకోవటం, రక్షణ పొందకపోవటం ప్రభువా చాలా నష్టానికి దారితీసింది. ఈ మాటలు వింటున్న వారు ఇప్పుడే మారు మనసు పొంది వారు చెడు జీవితాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి క్రమం తప్పకుండా మీ సన్నిధికి వచ్చి మీ రాకడకు ఎదురు చూచేవారుగా ఉంచమని, అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు.